హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. యథావిధిగా నా పనులు అయితే మొదలైపోయినాయి. టీ పెట్టుకున్నాను, అన్నం పొయ్యి మీద పెట్టుకున్నాను. అన్నం పొంగొచ్చేలోగా టీ అయితే తాగేస్తాను. రాత్రి ఆ పిండి అయితే తెప్పించుకున్నాను. పిల్లలకి ఇడ్లీ అయితే వేస్తాను. బెండకాయల కూర అయితే వండుదాం అనుకుంటున్నాను నేనండి. ఇగోండి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అన్నం కూడా ఉంచేసాను, టీ తాగేసాను. ఇప్పుడైతే బెండకాయలు కోసుకుని బెండకాయ కూర అయితే వండుతాను. కూర పొయ్యి మీద పెట్టాక అప్పుడు పిల్లలు లేపి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే కోసుకుని పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. ఇవి కొంచెం మగ్గుతున్నాయి అనంగా అప్పుడైతే నేను బెండకాయ ముక్కలు అయితే కోసి అప్పుడు ఇందులోనైతే వేస్తాను. కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా కోసేసి అందులో అయితే వేసేస్తాను. నేనైతే బెండకాయ ముక్కలు కూడా కోసేసుకున్నానండి. చక్కగా చూడండి ఎలా మగ్గిపోయినాయో. ఇలా మగ్గిపోయిన వాటిల్లో చక్కగా ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేస్తే చక్కగా ఇవి కూడా మగ్గిపోతే, ఉల్లిపాయ ముక్కలు మగ్గాకే అప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాక వేసుకుంటే కూర అన్నది నీకు బేగా త్వరగా ఉడికిపోద్ది. మామూలుగా బెండకాయలు అనేటప్పటికి బేగా ఉడికిపోద్ది కూర. లేత బెండకాయలండి. కొంచెంసేపు మూతేసి మగ్గబెట్టుకున్నాక ఆ తర్వాత ఇందులోను కొంచెం లైట్గా పసుపు, కారం వేసి, వాటర్ వేసి ఉడకబెడతాను. కూర అయ్యేలోగా పిల్లలకి టిఫిన్ అయితే పెడతాను. బెండకాయ ముక్కలు వేసాక చక్కగా బెండకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఈ మగ్గిపోయిన వాటిల్లోనూ ఇప్పుడైతే నేను కారం యాడ్ చేసుకుంటాను. ఇందులోకి కొంచెం కారం, మరీ ఎక్కువ మంట అయినా పిల్లలు అయితే తినరు కాబట్టి నేను కొంచెంగానే తీసుకుంటున్నాను. అయినా బెండకాయ కూరలో కొంచెం వేస్తే కారం బాగుంటుంది. కొంచెం పసుపు, తగినంత పసుపు వేస్తున్నాను. ఇవి మళ్ళీ చక్కగా ఇలగిలగనుకుని ఆ తర్వాత ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుంటే అప్పుడు కొంచెం గుట్లో కూర అయితే చక్కగా రెడీ అయిపోద్ది.
వాటర్ వేసుకున్నాక వీటిని అయితే చక్కగా ఉడకబెట్టేసుకుని కూర బేగ ఉడికిపోద్ది బెండకాయ కూర. ఇది ఉడికిపోతుంది అనంగా చెప్పాను కదండి ఇడ్లీ పెడతానని. ఇప్పుడు ఇందులోకి కొంచెం లైట్గా పులుపు అయితే యాడ్ చేసుకుంటాను నేను. మూత పెట్టేస్తాను. ఇంకా ఇది అలాగా ఉడుకుతూ ఉంటుంది. కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుంటానండి, పులుపు పోయాలి కదా, కొంచెమే తీసుకుంటాను. ఎందుకంటే అటుకే పులుసు కాకుండా అటు ఇగురు కాకుండా చక్కగా మధ్యలో పెడతాను. ఎందుకంటే పిల్లోడికి బాక్స్ పెట్టాలి కాబట్టి ఉలిగిపోద్ది అని కొంచెం భయం. తక్కువగానే తీసుకుంటాను, మరి పుల్లగా ఉన్న బాగోదు అసలు. ఇదైతే తీసుకున్నాను నేను, ఇదైతే సరిపోద్ది నాకు. పులుపు నానబెట్టేసుకుని వీళ్ళకైతే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ వేసుకుంటాను, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి చక్కగా జారుగా వెళ్ళేలాగా అయితే ఇడ్లీ చక్కగా గుల్లగా వస్తాయి. ఇప్పుడైతే సరిపోద్ది. దీనికి కావాల్సినంత ఉప్పు అయితే వేసుకుంటాను. వేడి వేడి ఇడ్లీలో చట్నీ వేసి తింటే చక్కగా ఉంటుంది. సుభాష్ పరిసలు అయిపోయినాయా?
అవలేదమ్మా.
ఇవాళ చిల్డ్రన్స్ డే. ఇలా వేసేసుకుంటే చక్కగా గుల్లగా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇలా మొహం కడుక్కుని వచ్చేస్తే వీళ్ళకైతే పెట్టేస్తాను. పిల్లలు ఈసారి చెల్లి దగ్గరికి వెళ్ళిపోయినట్టుందండి. ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసానండి. పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కూర ఎందాక వచ్చిందో, కూర అయితే కలపలాడుతుంది. ఇంకా కూర ఇంకా ప్రిపేర్ అవ్వలేదు. ఇడ్లీ అయితే పెట్టేసాను కాబట్టి కాసేపటికి ఇడ్లీ కూడా ఉడికిపోద్ది. అన్న మొహం కడుక్కోమని అప్పుడు ఇడ్లీ అయితే పెడతాను వాళ్ళకి. కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే కట్టేస్తున్నాను. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా కట్టేసుకున్నాను. పడిపోతున్నారు ఇడ్లీలు ఉడికిపోయినాయి. ఇడ్లీలు కూడా తీసేసి రెడీ చేసేసి నన్ను వచ్చాక తింటారు. నువ్వు తింటావా బా? ఓయ్,
అవునా, నాకు కూడా పెట్టు.
నిన్న టిఫిన్ తెచ్చావు కదా, ఇవాళ ఇడ్లీ వేసానని సుభాష్ రోజు ఇడ్లీ లేనా అంటున్నాడు. చూసావా మరి?
నేను ఇడ్లీ పూరి తెచ్చాను, పూరి బజ్జీ తెచ్చాను, అయినా సరే ఆడు ఇంకా
ఇవాళ ఇడ్లీ వేసాను కాబట్టి రేపు పొద్దున్న అట్లు వేస్తాను. చూడు చక్కగా గుల్లగా వచ్చినాయి. పిండి ఎక్కడ తెచ్చావు కానీ బాగుంది.
తాళ్ళపొడి.
చట్నీ కూడా చేసాను.
ఓకే, పల్లీల చట్నీయా? రైట్.
పిల్లకి అలాగా గట్టిగా లేకుండా చక్కగా లూజ్గా ఉంటేనే చట్నీ ఇష్టం దానికి.
ఎలా ఉండాలంటే తెలంగాణ పలచగా ఉంటుంది. పర్ఫెక్ట్గా పల్లీలే వాడతారు తెలంగాణ వాళ్ళు. చాలా బాగుంటుంది చట్నీ. అక్కడ చట్నీ టిఫిన్ కూడా క్వాలిటీగా ఉంటుంది. మనకే ఉంటుంది కానీ మనకేమో శనగపప్పు చట్నీ వేస్తారు, అక్కడ మాత్రం పల్లీల చట్నీ వేస్తారు బాగా.
నాకు నీకు ప్లేట్ ఖాళీ లేదు, వేస్తాను నీకు తర్వాత.
Okay okay
ఇందులో పెట్టేస్తాను, మళ్ళీ వేడి తగ్గిపోద్ది.
ఓకే, త్వరగా బయలుదేరి టైం అయిపోతుంది. పాలు తాగావా ఇంక లేదా?
తాగాలి.
Okay ready ready. Kumari Subhash carriage పెట్టేస్తున్నావా? పెట్టి పెట్టి త్వరగా పెట్టి, టైం అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయింది. శుభ గెట్ రెడీ.
ఊరుబా,
బెండకాయ పులుసా?
అటు పులుసు కాదు అటు ఇగురు కాదు.
ఓకే ఓకే. సుభాష్ తింటాడా మరి?
తిన్నా తినకపోయినా తప్పదు మరి, అలా తెచ్చుకున్నప్పుడు ఉండాలి.
Okay okay.
Subhash carriage పెట్టేసి పాలు కాసి ఇచ్చేస్తాను.
పాలు పెట్టావా?
పెట్టేసాను, చల్లారి పెట్టేసాను కూడా.
Very good.
వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాను. ఆడు బయలుదేరుతున్నాడా?
బయలుదేరిపోతున్నాడు సుభాష్.
పిల్ల కూడా బయలుదేరిపోతుందిలే.
నెక్స్ట్ ఇయర్ ఇద్దరిని కూడా సెయింట్ జోసెఫ్ వేసేద్దాం, గొడవ ఉండదు. ఇద్దరు ఒక దిక్కు అయితే మనకే టెన్షన్ ఉండదు, ఒకరికి దిక్కున ఒక దిక్కు అంటే ఇబ్బంది అవుద్ది.
అవును, ఒకలేమో అటు ఒకలు ఇటు అంటే నాకు ఇబ్బంది అయిపోద్ది. అదే ఇద్దరు ఇటు.
కర్రీ
బెండకాయ పులుసు, లేత బెండకాయలు మొన్న బాబుతో తెప్పించుకున్నాం బజార్లో.
సూపర్గా ఉంటుంది. మనకు బెండకాయ మొక్కలు లేవు ఈ సంవత్సరం,
మేము ఎక్కడ ఏతకి అసలు ప్లేస్ ఏది.
మనం కొత్త సైట్లో వేద్దాంలే,
అది కూడా శుభ్రం చేయించాలి బాబు.
సరిపోద్దా?
మట్టి మట్టి ఆకు చేయి అందులోకి
అట్టి ఎలాగో చేస్తాను, త్వరగా అయిపోద్ది. స్నాక్స్ కూడా బాగా రెడీ చేసాడు. వాటర్ పోసేసా పోయాలా?
పొయ్యాల పోస్తాను.
నేను పోతాను.
ఇదిగో పార్లేజీ బిస్కెట్లు నుంచి చాక్లెట్లు రాత్రి తెచ్చావు కదా, ఇవి మళ్ళీ వేసాను.
గుడ్, వెరీ గుడ్. ఓకే, దగ్గరికి వచ్చేసింది సుభాష్, రెడీ అయిపోయాడు. రెడీ అయిపోతే ఆయిల్ కొన్నా తలగా ఆయిల్ అప్లై చేస్తావా కొద్దిగా?
పాలు ఇచ్చేస్తాను,
చేసుకున్నాను త్వరగా ఒకటి.
రాసుకో బేగా.
ఇలా తిరుగు అటువైపుకి.
క్యారేజీ రెడీ అయ్యా.
సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్. హాయ్.
హాయ్ అండి అనాలి.
హాయ్ అండి.
వెరీ గుడ్ నందన, ఇప్పుడు కూడా సబ్స్క్రైబర్ గౌరవించాలమ్మా. ఓకే, తాగండి త్వరగా, టైం అయిపోయింది కదా బడికి. ఓకేనా నందన, నీకు జడేయాలి.
పిల్లకి రెడీ అయ్యాలి. ఇంకా
Okay good.
పిల్ల స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇవాళ చిల్డ్రన్స్ డే నేను హెడ్ మాస్టర్ అయితే మాకు కౌరు పంపించారు. కేక్ కట్ చేస్తున్నామమ్మా, తల్లిదండ్రులను తీసుకురానంటే పిల్ల మా కోసం అయితే వచ్చిందండి. అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది మీకైతే చూపిస్తామండి స్కూల్లోను.
స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి. చూసారా, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇదే మా పైడిమెట్టలో గల స్కూలు. మా స్కూల్ అనమాట, మా ఊరు స్కూలు. నందనం తీసుకున్న స్కూల్ కాడికి వచ్చాను. స్కూల్లో సార్లతో మాట్లాడి చక్కగా కేక్ కటింగ్ అన్నది ఏంటో చూసి ఆ వీడియో మీకు పెడతాను చూడండి.
సో లోపలికైతే వచ్చానండి. మా హెచ్ఎం గారు, ప్రజెంట్ హెచ్ఎం గారు శ్రీ దున్న దుర్గారావు గారిని, అదేవిధంగా టీచర్ మోహన్ రాము సార్ని ఇద్దరిని కూడా పరిచయం చేసుకున్నాను. ఈ మధ్యకాలంలో స్కూల్కి అయితే సరిగ్గా వెళ్ళట్లేదండి, నేను దూరం డ్యూటీకి వెళ్ళబట్టి. ఇదివరకు మా హెచ్ఎం గారు రఘువీర శాస్త్రి గారు ఉన్నప్పుడు అయితే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేవాడిని. అస్తమానం సార్ పిలవడం, ఏదో ఒక సలహాలు అడగడం, కాసేపు మాట్లాడడం సార్తో, ఎక్కువగా ఆయనతో ఉన్నప్పుడు వెళ్ళటం జరిగేది. ఈ మధ్యకాలంలో కుదరట్లేదు. ప్రతిరోజు వంటలు పెడుతుంటే కొంచెం చూడడానికి మీకు బోరింగ్గా ఉంటుంది కుమార్. అందుకనే ప్రతిరోజు వంటలే కాదు బాబా, మన స్కూల్లో ఏం జరిగినా మన పిల్లల యాక్టివిటీస్ అన్నీ కూడా పెడదామందని చెప్పి ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా స్కూల్కి వెళ్ళామండి.
నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు బాలల దినోత్సవం. అందువల్ల మనం ఈరోజు సంతోషంగా కేక్ కట్ చేసుకుని ఆ నెహ్రూ గారి పుట్టినరోజుని బాలల దినోత్సవంగా ఎంజాయ్ చేద్దాం. చేద్దామా? ప్రధాన ప్రాధాన్యత తెలుసుకున్నారు. ఇక్కడ ఉన్నా మాట్లాడవేరా? పట్టుకో, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
ఇంకొకరు రండి.
అందరూ అందరూ దీన్ని పట్టుకోక్కర్లే, అలా కాదు, ఒకళ్ళు చేయి ఒకళ్ళు అలా పట్టుకోండి, జస్ట్ అలా.
అరే అందరూ పట్టించుకోకండి.
ఈ చేయి నువ్వు పట్టుకోవాలి, అలా అలా అలా. ఓకేనా? అరే ఎవడరా ఎడం చేయడు ఇక్కడ?
ఏ నువ్వు రైట్ రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ పెట్టు.
ఎడం చేయడు ఎవడరా? ఈడే ఎడం చేయడు.
నువ్వే హర్ష, రైట్ హ్యాండ్ పెట్టు.
అరే నువ్వు కూడా రానా ఫోటో? ఓకే అలాగే ఉండు. అమ్మ మీరు మధ్యలోకి రండి, మీ ఆడపిల్లలందరూ మధ్యలోకి రండి. నువ్వు కూడా వెళ్ళమ్మా. రైట్. ఇప్పుడు మళ్ళీ దిగండి. ఏం కాదురా, ఆగరా. ఇదిగో ముందు మాస్టర్ పెట్టండి. అరే సార్ పెట్టండి రా. ఫోటో దిగండి, ఫోటో దిగండి. అరే ఇటు రండి. దా ఇది దా రండి, మీరు కూడా రండి.
ఏ మొఖం రాసుకోకండి.
దా ఫోటో దా అమ్మా, ఇటు రా, ఇటు వచ్చే. దా నువ్వు కూడా వచ్చే. ఓయ్ రండి. మాస్టర్ మీరు కూడా దిగండి.
Okay sir.
అయిపోయింది, వెళ్ళిపోండి. మీకు పెట్టను ఓకే ఫోటోకే.
ఇదిగో.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.